హరి ఓం. శ్రీమన్నారాయణ పాహిమాం రక్షమాం. భక్తి అంటే భగవంతుని చూడడమే మాత్రం కాదు అని పదే పదే చెప్పుకుంటున్నాం. భగవంతునికి ఉన్నటువంటి గుణగణాలను ఆచరించినప్పుడే అప్పుడు భక్తులు అవుతారు. నిజమైన భక్తి ఎప్పుడు అవుతారంటే, ఏ దేవతలైనా ఏ దేవాలయమైనా మనం వెళ్ళినప్పుడు అక్కడ దేవతలను చూసినప్పుడు ఆ దేవత ఎటువంటి గుణాలు కలిగి ఉండింది, కలిగి ఉంది, ఆ గుణగణాలు ఏమిటి, ఇలా అవన్నీ విచారించి మనం ఎందుకు ఆచరించకూడదు? దేవతలు మనకు ఆదర్శం కదా. దేవతలు మనకు ఆదర్శం. ఎందుకు పూజ చేస్తాం? వాళ్ళు పవిత్రమూర్తులు. అంటే ఏమి? పవిత్రమైన ఆచరణ కలిగిన వారు, పవిత్రంగా జీవించి ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ స్వరూపం పవిత్రమైంది, వాళ్ళ యొక్క గుణం కూడా చాలా పవిత్రమైంది. అలాంటి గుణాలు మనం ఎందుకు కలిగి ఉండకూడదు? ఆశ్చర్యం. అనేక మంది గుళ్ళకి వెళ్తారు, గుడులకు వెళ్తుంటారు. అంతరంగమున అపరాధములు చేసి మంచివాడి వలె మనుజుడుండు, ఇతరులు ఎరుగకున్న ఈశ్వరుండెరుగడ అని లోపల చేయరాని కర్మలు, చేయరాని అన్ని లోపాలు, ఈర్ష, అసూయ, ద్వేషం, పగ, ప్రతీక, ఇవన్నీ లోపల పెట్టుకొని దేవుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం అంటే ఆయన తిరస్కారం అంటాడు, ఖచ్చితంగా అంటాడు. మరి పవిత్రంగా ఆయన నా దగ్గరికి ఆయనంటే నేను అపవిత్రమైపోయిన దగ్గరకు వస్తానంట ఎందుకు ఒప్పుకుంటాడు? చూసుకోను గమ్మని వెళ్ళిపో, నువ్వేం చూస్తావు? నాలో నిన్నే చూసుకుంటావు. అని ఏమంటాడంటే పరమాత్మ, నేను అద్దం లాంటి వాడిని, మీరు పవిత్రంగా వచ్చారనుకో, పవిత్రంగా నేను నీకు పవిత్రతని ఇస్తాను, అన్నీ సమకూరుస్తాను, అంటే ఆనందాన్ని ఇస్తాను. అన్నీ అంటే ఏమి? అనేక మంది అనుకుంటారు. ఈ కాలము చాలా ఆనందకరమైనటువంటి కాలం అని మనం గమనించాలి. తిరుమలగిరిలో స్వామి దగ్గరకు వచ్చినప్పుడు కోరికలు కోరడం చాలా వింత వింతగా ఉంటాయి. లోపల ఏవేవో చేసుకొని అక్కడికి వచ్చి, అయ్యా నాకు ఇంకా ఆ కోరికలు కూడా మిగిలిపోయినాయి, ఈ కోరికలు మిగిలిపోయినాయి, ఇవన్నీ తీర్చు తండ్రి, కోరికలు తీర్చేటి కొంగు బంగారం కదా నువ్వు, కోరికల తీర్చేటి కొంగు బంగారమై కొండల సామి ఎక్కడున్నావయ్యా, ఏడు కొండల సామి ఏ చోటగాంచిన నీ ముందు వందురి, ఏమిటో నీ మాయ ఎరుగకున్నామయ్యా. ఏడు కొండల సామి ఆకాశమంటూ ఈ కొండ శిఖరముపై మనుషులకు దూరంగా మసలుతున్నావా, మనుషులకు దూరంగా మసులుతున్నావా అని భక్తుడు పాడతాడు. ఘంటసాల వెంకటేశ్వరరావు గారు మహాభక్తుడు, పరమభక్తుడు, గానగంధర్వుడు, అతనికి మించిన గానప్రియుడు, అంటే మాధుర్యంగా పాడగలిగినటువంటి స్వరము ఇక నభూతో నా భవిష్యత్తు అనుకోవాల్సి వస్తుంది. కనుక ఈయన మనుషులకు దూరంగా ఎందుకుంటున్నాడు అంటే మనుషులు దూరంగా లేరు, మనుషులు ఆయనకి దూరంగా వెళ్ళిపోతున్నారు. మనం ఆయనకి దూరంగా వెళ్ళిపోయి ఆయన మనకు దూరంగానే మనం అనుకుంటాం. ఏడు మెట్లెక్కి ఏడు కొండలెక్కి ఎప్పుడు స్వామి వచ్చేది అక్కడికి, మేము నేను చూసేది ఎప్పుడు? అయితే నా దగ్గరికి రావాలంటే ఎలా రావాలంటాడు? పవిత్రంగా మారిపోయి రా అంటాడు. పవిత్ర పుణ్యక్షేత్రం అని ఎందుకు పేరు? పవిత్ర పుణ్యక్షేత్రం అని పేరు ఉంది అక్కడ. ఆ పేరు గుర్తించం మనం. అపవిత్రమంగా లోపల పెట్టుకొని దూకుతాం పోయి పుష్కరిణిలో. సరే, అక్కడన్నా ఇప్పుడు అపవిత్రంతో వదిలేస్తున్నాను, నేను ఇంకా పాప పనులు చెయ్యను, నాకు అపవిత్రతే వద్దు అని మునిగి లేచినాక అనుకుంటారా? అనుకోరు. వెంటనే ఎవరిని ఏం చేయాలో, ఆ డబ్బు ఏమైపోయిందో, ఈ నగలు ఏమైపోయిందో, అవి ఏమైపోయిందో, ఇదేమైపోయిందో, నాకు ఏమీ లేదు, అన్నీ కావాలి, సంపద నాకు ఇవ్వు, అందరూ ఉన్నారు, వాళ్ళంతా కూడా నా ముందర అలా తిరుగుతున్నారు, మరి నాకెందుకు లేదు, ఇలా కొందరు, అలా కొందరు, రకరకాల కోరికలు కోరేవారు. కానీ స్వామి నీవు పవిత్రంగా రమ్మన్నావు, ఈ పవిత్ర పుణ్యక్షేత్రము, దీనికి నేను పవిత్రంగా రావాలి అని ఎందుకు అనుకోము? అనుకోము. ఎందుకు అనుకోము? ప్రవృత్తి, మన ప్రవృత్తి. కానీ యోగులు, జ్ఞానులు, సిద్ధ పురుషులు వీళ్ళందరూ కూడా పవిత్రత నింపుకొని వచ్చి పవిత్రతోనే ఆ పుష్కరిణిలో పవిత్రంగా మునిగి పవిత్ర స్నానం చేయబడుతుంది. ఎప్పుడైతే మన మనసులో పవిత్రత ఉంటుందో, మనోమాలిన్యాలను దూరం చేస్తుందో, ఆ మనోమాలిన్యాలన్నీ వెళ్ళిపోయిన తర్వాత మనోమాలిన్యం ఏమని మళ్ళీ అడగకండి, అడుగుడుకు. ఎందుకంటే మనోమాలిన్యాల గురించి చాలా అనేక మార్లు చెప్పుకున్నాం. ఈ మనోమాలిన్య పుష్కరణలో వదిలేసేవాళ్ళు. పరమాత్మని పుష్కరణలు ఎందుకు నీళ్ళు? గంగ పవిత్రమైంది, గంగ చాలా పవిత్రమైంది. గంగ లేకపోతే మనం మనుషులు దాహానికి నీళ్లు ఉండదు, మన శరీరానికి అడగ నీళ్ళు ఉండదు, మన బట్టలు దొరుకుతున్న నీళ్ళు ఉండదు, అన్నిటికీ ఏమి ఉండదు, అన్నీ నీరే కావాలి. కనుక పవిత్రమైన పుష్కరిణి గంగా అక్కడ ఉంది. ఆమె గంగాదేవి ఈ యొక్క పుష్కరిణి రూపంలో ఉంది. ఆ పుష్కరిణిలో స్నానం చేస్తే పవిత్రం అయిపోతాం. పవిత్రమైనటువంటి ఆలోచనలు, భావాలు లోపల మార్చుకుంటే మీకు పుణ్యము, పవిత్రము, పవిత్రమూర్తులు అవుతారు. పరమాత్మని పాదాలు చెందే అవకాశం ఉంటుంది. కొంతమంది వ్యక్తులు కొంతమంది ఉంటారు, అడ్డదారుల్లోనే పోవాలి. అనేక మంది అధికారులతో మాట్లాడుకొని నాకు ఇది ఏర్పరచు, ఈ దారిలో నేనే పోతా. చట్టం ఒక రీతి దారి చెప్పింది, చట్టం ఒక రీతిలో పొమ్మంటుంది. చట్టాన్ని మనకొద్దు, చట్టం మనకొద్దు. ఎందుకంటే అది కష్టం, చట్టం కష్టం. చట్టాన్ని ఆచరిస్తే కష్టం తప్ప ఇంకేమీ లేదు. కనుక మనకు సులభంగా పనిజరగాలంటే అడ్డదారిలో పోవడమే, ఇంక వేరే దారి లేదు అని వాళ్ళు అనేక మంది ఉంటారు. ఇలా భగవంతుని గుణాలు ఆచరించుకుంటా మనం వెళ్ళి భగవంతుని దర్శిస్తే ఏం ప్రయోజనం ఉంటుంది? మీ ఆత్మలో మనకి అది తెలుస్తుంది, మనకు లోపల చెప్తూ ఉంటుంది, హెచ్చరిస్తూ ఉంటుంది. లోపల ఉన్న భగవంతుడు హెచ్చరిస్తూ ఉంటాడు, ముందు మారు, నువ్వు మారు, మారి నా దగ్గరికి రా, అప్పుడు నేను స్వీకరిస్తాను, నా హృదయంలో పెట్టుకుంటాను అని అంటాడు. తెలుసుకోవాలి మరి, తెలుసుకోకపోతే ఎట్లా? గోవింద గోవింద, కృష్ణం వందే జగద్గురు.